జై బీసీ, జై బీసీ, జై తెలంగాణ,
బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత.
జై తెలంగాణ. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మరి కామారెడ్డి డిక్లరేషన్ను యథాతథంగా అమలు చేయాలనేటటువంటి ఒక డిమాండ్తోని గత 2 సంవత్సరాలుగా పెద్ద ఎత్తున తెలంగాణ జాగృతి, యునైటెడ్ పూలే ఫ్రంట్ ఉద్యమిస్తున్నటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. అయితే మన ఉద్యమాలతోని బీసీ బిల్లును అసెంబ్లీలో, కౌన్సిల్లో పెట్టి పాస్ చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు అది కేంద్ర ప్రభుత్వం దగ్గర, రాష్ట్రపతి గారి దగ్గర ఉన్నది. మరి రాష్ట్రపతి గారి దగ్గర నుంచి బిల్లు వెనక్కి రావాలంటే ఇక్కడ ఉండేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా అఖిలపక్షం తీసుకొని వెళ్తామని చెప్పి, ఢిల్లీ పైన ఒత్తిడి తీసుకొని వస్తామని చెప్పి ఆనాడు చెప్పడం జరిగింది. కానీ బిల్లు అక్కడికి పోయి 3 నెలలు దాటిపోతున్నా కూడా ఇంతవరకు చడీ చప్పుడు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం ఉండడం బీసీలకు అన్యాయం చేయడంగానే మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఈ మధ్యలోనే ముఖ్యమంత్రి గారు దాదాపు హాఫ్ సెంచరీ టైమ్స్ అంటే 50 సార్ల పైచిలకు ఢిల్లీకి పోయొచ్చినా కూడా ఒక్కసారి కూడా ప్రధానమంత్రి గారితోని బీసీ బిల్లు పైన మాట్లాడకపోవడం నిజంగా శోచనీయం. అందుకే మరి కేంద్రం పైన ఒత్తిడి పెంచాలి, రాష్ట్రం పైన ఒత్తిడి పెంచాలి అంటే మార్గం ప్రజా ఆందోళననే, ఉద్యమ బాటనే అని నమ్మి తెలంగాణ జాగృతి, యునైటెడ్ పూలే ఫ్రంట్ రెండు కూడా మరి జూలై 17వ తారీఖు నాడు రాష్ట్రంలో ఉన్నటువంటి రైల్వే నెట్వర్క్ అంతా స్తంభించే విధంగా రైల్ రోకో చేయాలనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మద్దతుగా మరి కలిసి వచ్చేటటువంటి లైక్ మైండెడ్ వ్యవస్థలను, వ్యక్తులను అందరినీ కూడా కలుస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రజా ఉద్యమాలకు పేరెన్నిక కలిగినటువంటి మరి సిపిఎం పార్టీ అన్న వెస్లీ అన్న గారిని ఇవాళ కలవడానికి, వారి మద్దతు కోరడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి వారిని ఇవాళ తెలంగాణ జాగృతి పక్షాన, యునైటెడ్ పూలే ఫ్రంట్ పక్షాన, యావన్ మంది తెలంగాణ బీసీల పక్షాన కోరుతా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాత్సారం చేస్తూ ఉన్నాయి. బిల్లు లేట్ అయినా కొద్దీ ఉద్యోగాలలో వచ్చేటటువంటి నోటిఫికేషన్లో 42% యువకులు మిస్ అవుతారు. ఎడ్యుకేషన్ ఇయర్ స్టార్ట్ అయింది, 42% విద్యార్థులు మిస్ అవుతారు. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే ఓవరాల్గా 42% బీసీలు కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి తక్షణమే ఈ బిల్లు పాస్ చేయించి వెనక్కి తీసుకొచ్చేటటువంటి ఈ ప్రయత్నంలో మీరు కూడా భాగస్వామ్యం అవ్వాలి, మద్దతుగా నిలబడాలని అన్న వెస్లీ గారిని కోరుతా ఉన్నాం. Thank you. జై తెలంగాణ.
తెలంగాణ జాగృతి నుండి అలాగే యునైటెడ్ పూలే ఫ్రంట్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్స్ను అమలు చేయాలని, అమలు చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు చేస్తున్నటువంటి డిమాండ్ను సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సంపూర్ణంగా మద్దతిస్తుంది.
అది పూర్తిగా న్యాయమైనటువంటి డిమాండ్. తరతరాలుగా సామాజికంగా అణిచివేతకు గురవుతున్నటువంటి వెనకబడ్డ తరగతులకు సంబంధించినటువంటి రిజర్వేషన్స్ని రాజకీయ రంగాల్లో కూడా అమలు చేయాల్సినటువంటి బాధ్యత, ఆ అసమానత నిర్మూలించాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే బిల్లును ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి పంపించింది, రాష్ట్రపతికి పంపించడం జరిగింది. వాళ్ళు 3 నెలల్లోగానే పూర్తి చేసి పంపించాల్సినటువంటిది కాలయాపన చేస్తున్నారు. సహజంగానే బీజేపీ సామాజిక న్యాయానికి భిన్నంగా ఉంటుంది. కుల గణనకు కూడా వ్యతిరేకంగా వివరించింది మొన్నటి వరకు. ప్రజా ఉద్యమాల ద్వారా, ఒత్తిడి ద్వారా ఇప్పుడు తల ఒగ్గి కులగణన చేస్తానని అంటుంది. కానీ రిజర్వేషన్స్ అమలు చేసేటటువంటి విషయంలో అక్కడ ఉండేటటువంటి కేంద్రంలో ఉండేటటువంటి ప్రధానమంత్రి కానీ మిగతా వాళ్ళు మాట్లాడడం లేదు. మన రాష్ట్రంలో ఉండేటటువంటి బీజేపీ తరఫున ఉండే ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, వాళ్ళు కూడా నోరు మెదపడం లేదు. ఈ అంశం పట్ల ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంది. ఇప్పటివరకు రాష్ట్రానికి కేంద్ర మంత్రులు, బీజేపీ ఎంపీలు ఏ ప్రయోజనం చేయలేదు. కనీసం బీసీ రిజర్వేషన్స్ అయినా అమలు చేయడానికి, ఈ 42% రిజర్వేషన్ అమలు చేయడానికి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి అమలు చేసేటట్లుగా తీసుకురావాల్సిన బాధ్యత వాళ్ళ మీద కూడా ఉందని తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం కూడా కేవలం అధికారులకు కేంద్ర ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇవ్వడం, రాష్ట్రపతికి వినతి పత్రాలు ఇచ్చే వరకే పరిమితం కాకుండా ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి క్రమంలో అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసి తీసుకెళ్తామన్నారు. ఈ రోజు వరకు అలాంటి చర్యకు పాల్పడలేదు. ఇప్పటికైనా అఖిలపక్షాన్ని తీసుకెళ్ళి కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్రపతిని ఆమోదం పొందేటట్టుగా కృషి చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి మీద కూడా ఉంది. అందుకని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రకమైనటువంటి చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. అట్లాగే ఈ సమస్యకు సంబంధించినటువంటి అంశాల్లో ఏ సంస్థ చేసినా ఎవరు చేసినా న్యాయమైనటువంటి పోరాటాలకు ఎప్పుడైనా సిపిఎం పార్టీ మద్దతునిస్తుంది. ఆ న్యాయమైన ఈ సామాజిక న్యాయ అమలు కోసం జరిగేటటువంటి దాంట్లో సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటిస్తున్నాం. అట్లాగే 17 తారీఖున రైలు రోకో కార్యక్రమానికి కూడా పిలుపునివ్వడం జరిగింది. ఈ రైలు రోకో కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కాబట్టి ఒకసారి మా పార్టీలో మాట్లాడుకొని వీలైనంత త్వరలో మా అభిప్రాయాన్ని కూడా తెలియజేస్తాం. ఈ 42% రిజర్వేషన్స్ అమలు చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి, లేకపోతే ఈ సమస్యలు పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఈ సామాజిక తరగతుల నుంచే కాకుండా అది రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకం నుంచి అన్ని పార్టీల నుంచి కూడా వ్యతిరేకత వస్తుంది. ఆ ప్రభుత్వాలకు కూడా తగిన గుణపాఠం చెప్పేటటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పి హెచ్చరిస్తుంది.
Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని ఎట్లా చూడాలి?
<laughs> అది తెలంగాణ తల్లి కాదు, కాంగ్రెస్ తల్లి అని మేము తెలంగాణ జాగృతి నుంచి ముందు నుండి చెప్తూ వస్తూ ఉన్నాం. ఆ కాంగ్రెస్ తల్లి బొమ్మలు వాళ్ళు ఎన్ని పెట్టుకున్నా మళ్ళీ తప్పకుండా అధికారంలోకి మేము వస్తాం. వచ్చిన తర్వాత జాగ్రత్తగా అవన్నీ తీసి గాంధీ భవన్కి పంపించడం జరుగుతుంది. ఎవరు కూడా ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేయడం లేదు. ఉద్యమ కాలంలో పెట్టుకున్నటువంటి ప్రతీకలను, ఉద్యమ ప్రతీకలను కాదని పక్కకు దోసి కొత్త కొత్త వాటిని తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ సమాజానికి ప్రతీకగా మార్చాలని ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రను తెలంగాణ ప్రజలు సునాయాసంగా అర్థం చేసుకుంటారు. కాబట్టే పెద్దగా ఎక్కడ రెస్పాన్స్ లేదు. ప్రభుత్వం బలవంతంగా పెట్టొచ్చేమో, ఇలా అధికారం ఉంది, పోలీసులు ఉన్నారు అని చెప్పి జులుం ప్రదర్శించొచ్చేమో, కానీ మళ్ళీ తప్పకుండా ఒకరోజు మాదవుతుంది. ఆనాడు మాత్రం అవి తీసి అన్ని మళ్ళీ గాంధీ భవన్ పంపిస్తారు.
మేడం, 10 ఏళ్ళు kavitha గారికి బీసీలు, 10 ఏళ్ళు kavitha గారికి బీసీలు గుర్తుకు రాలేదు. ఇప్పుడు బీసీలు గుర్తుకొచ్చారు. kavitha గారికి బీసీ సంఘాలు, రాజకీయ పార్టీలు మద్దతు తెలపొద్దని పొన్నం ప్రభాకర్ అన్న కామెంట్ చేశారు.
పొన్నం ప్రభాకర్ గారు పాపం సామాజికంగా సర్వాయి పాపన్న వారసుడుగా కత్తి తిప్పి సామాజికంగా, రాజకీయంగా ఏదైతే ఆర్థికంగా వెనుకబడ్డ కులాలందరికీ కూడా మరి చట్టబద్ధత తెస్తామని ఆశపడ్డాం. కానీ ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు? మేము అధికార 6 పథకాలు గ్యారంటీ అమలు చేయాలంటే మరి మా దగ్గర చావ లేదు అని, డబ్బు లేదంటుండు, చాతగాక అనుకుంటున్నాడు. చావలేదా చాతగాకనా? మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ అమలు చేయాలంటున్న విషయాన్ని ఇవ్వద్దనేటువంటి అభిప్రాయం వల్ల ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. కవితమ్మ గారు చెప్పినట్టు కామాలంటే వారు చెప్పిన విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ప్రజలకు అధికారం రావాలనే విషయంతో సంవత్సరాల కాలంగా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్న విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఏదో మరి ఒక పుంజుకొని కాంగ్రెస్ పార్టీలో ఆ మంత్రి పదవి కాపాడు కోసం మాట్లాడుతున్నాడు పొన్నం ప్రభాకర్ గారు. ఖచ్చితంగా చెప్తున్నాం, బీసీ సమాజంలో రాబోయే రోజుల్లో చట్టసభలో రిజర్వేషన్ తెచ్చినాకనే 42% ప్రజలకు రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే ఎన్నికలకు పోవాలి. అది ఆయన ఖచ్చితంగా ఆయన ఒక పుచ్చుకొని నా బాధ్యత తీసుకుంటా రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ వచ్చినాకనే ఎలక్షన్ పెట్టిస్తానటువంటి నిర్ణయంగా ఉంటే అది ప్రజలు గౌరవిస్తారు. రాజకీయ ఆరోపణలు చేస్తే మాత్రం ఖబర్దార్, ఖచ్చితంగా మేము రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని కంటికి ఏమంటారు కాశీకి పంపించేది గ్యారంటీ అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.